కాకినాడ సాగర తీరాన లోక కళ్యాణార్థం ఈ నెల ఇరవైవ తేదీన శ్రీ మంగళాంబిక సమేత శ్రీ ఆది కుంభేశ్వర స్వామి వారి ఆలయం వద్ద యాభైవ మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నట్లు భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు తోటా కొండరికాక్షులు సలాది శ్రీనివాసరావు చిట్నడి శ్రీనివాస్ గంగిరెడ్డి అరుణ తెలిపారు ఈ సందర్భంగా కాకినాడ సాగర తీరాన ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ప్రకృతి విపక్తుల నుంచి దేశానికి ఉపశమనం కలిగించే నిమిత్తం ఈ కుంభాభిషేకం ను గత యాభై ఏళ్లుగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఇరవైవ తేదీ ఉదయం గోపూజతో ప్రారంభమై కోటి ఎనిమిది లక్షల శివలింగాలకు మహా కుంభాభిషేకం అలాగే పాదరస లింగానికి మహా కుంభాభిషేకం నిర్వహించి సాయంత్రం నాలుగు గంటలకు నూట ఒక్క కన్నెలచే అభిషేక ద్రవ్యాలతో సాగరంలో నిమజ్జనం చేయడం జరుగుతుందని పేర్కొన్నారు ఈ మహా కుంభాభిషేక కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కావాలని అందరూ కోరారు ఆలయ అభివృద్ధి నిమిత్తం శాశ్వత కోటి ఎనిమిది లక్షల శివలింగాలు ఏర్పాటు నిమిత్తం పది లక్షల రూపాయలు నగదును ఇవ్వనున్నట్లు కమిటీ సభ్యుడు తోట కొండరీకాక్షులు బాబి ప్రకటించారు అలాగే ఈ ఆలయం ఎంతో విశిష్టత కలిగి ఉందని ఈ ఆలయ అభివృద్ధికి భక్తులు దాతలు విరివిగా విరాళాలు ఇవ్వాలని కోరారు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శన ఏర్పాట్ల సదుపాయాలను కల్పిస్తామని వారు వివరించారు అనంతరం కుంభాభిషేకానికి సంబంధించి కరపత్రికను ఆవిష్కరించారు ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు గంగపాత్రుని శ్రీనివాస్ భోగిరెడ్డి తాతారావు బోర్ల సత్యనారాయణమ్మ మాత నామన ప్రసన్న ఆరుముఖం నట్రాజ్ తదితరులు పాల్గొన్నారు यावे रुद्र सेवा रुद्र बस परमृति सेवाध्यस्य हि के प्रयाणो देवमे विमारु रुद्राय हृदयक बुद्धिने अर्पणं स्त्रे నమస్కారాలు మీ అందరికీ తెలుసు మన సాగర్ తీరాన్న వెలిసినటువంటి శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది స్వామి వారి యొక్క యాభయో మహాకుంభాభిషేకాన్ని రాబోయే ఇరవయో తారీఖు గురువారం నాడు మన తోట పుండ్రికాక్షి గారు బాబీ గారు ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులందరూ కలిపి మరి నెరవేరుస్తూ ఉన్నారు దీని యొక్క చరిత్ర విశిష్టత ప్రజలకు తెలియచెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి యాభై సంవత్సరాలకు ముందు ఏ రకంగా మనం కాకినాడ సాగర తీరంలో మరి ఇది లేదు ఈ గుడి నామన్ రామచంద్రరావు అని చెప్పి శివభక్తులు వారికి కళలో శివుని యొక్క అనుగ్రహం కలిగి తద్వారా కాకినాడ ఒక సముద్ర తీర ప్రాంతంలో ఉంది కాబట్టి ఏదైతే తుఫాను కానీ విపరీతమైనటువంటి మరి పుస్తకాన్ని సునామీలు కానీ ఏదైతే ఉన్నాయో వాటి నుంచి కాకినాడ నగరాన్ని రక్షించుకునే విధంగా మరి శివభక్తులకు ఆ రోజు మరి శివును కళ్ళలో కనిపించి నుంచి శివుని యొక్క విగ్రహాన్ని మనం ఉత్ప్రదించాలని అలాగే స్వామివారికి నిత్యం అభిషేకాలు జరగాలని చెప్పి ఏదైతే చెప్పారో తదనుగుణంగా మరి ఆ రోజు టి సుబ్బరామరెడ్డి గారి సహాయ సహకారాలతో మరి కుడిని నిర్మించడం జరిగింది యాభై సంవత్సరంలో వారు మొదలెట్టినప్పుడు సుమారుగా నూట ఎనిమిది కన్యల చేత కుండలతో మరి అభిషేక ద్రవ్యాలన్నీ వారి ఇంటి వద్దే మరి తయారు చేయించడం తద్వారా వాటిని నగరం అంతా ఊరేగింపుగా విశేషమైనటువంటి జనాలందరూ కూడా చూసే విధంగా భక్తి శ్రద్ధలతో మరి తీసుకొచ్చి ఇక్కడ ఆ శివలింగానికి అభిషేకాలు చేయడం అనేది పెద్దలందరికీ తెలుసు ఇప్పుడున్న జనరేషన్కి ఈ కార్యక్రమాలన్నీ తెలియదు కాబట్టి శివనామ స్మరణ చేసుకుంటూ వీధులన్నీ ప్రచారం చేసుకుంటూ ఆ కుండలతో నడకని ఇక్కడి వరకు వచ్చి మరి అభిషేకం చేసి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి శివభక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కుటుంబ సభ్యులతో మరి ఈరో ఇరవై తారీఖుని ఇక్కడికి వచ్చి మరి భక్తి శ్రద్ధలతో ఆ నూటెనిమిది కడవలతో కూడా బాబీ గారు తయారు చేయించినటువంటి ఆ అన్ని సామగ్రులతో కూడా కుంభాలతో మరి చేస్తారు అలాగే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా మత్స్యకారులందరూ కూడా వారి యొక్క వేటకి వెళ్ళిన సమయంలో కానీ వచ్చినప్పుడు కూడా ఎంతో ఆనందంతో తిరిగి వస్తూ ఉంటాం అంటే శివనామస్మరణ చేసుకుంటూ తిరిగి వస్తూ ఉంటాం అటువంటి ఈ ప్రాంతానికి మన కాకినాడకి రక్షగా ఉన్నటువంటి ఈ ప్రాంతానికి ఈ గుడి విశిష్టతను ప్రజలకు తెలియజెప్పి మరి ఆ రోజు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని శివుని యొక్క మరి కరుణా కటాక్షాలు పొందాలని చెప్పి ఆలయ కమిటీ తరఫున మీ అందరికీ కోరుతా ఉన్నాను శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహాకుంభాభిషేకం గురువారం అనగా ఇరవయ తారీఖున చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ కార్యక్రమం నాకు రావడం చాలా నేను పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పదకొండు నుంచి కూడా నేను కంటిన్యూ చేస్తూ ఇది పదిహేనవ సంవత్సరం నేను చేయటం పదిహేను సంవత్సరం పూర్తి అవుతుందని నేను చేయటం మొదలుపెట్టి అదేవిధంగా ఈ కమిటీ వారు కూడా నాకు సహకార సహకారాలు అన్ని అందిస్తున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ పత్రికా విలేకరులు కానీ దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రొడక్షన్ కూడా అందరూ కూడా పోలీసు వారు కూడా చాలా సహకరిస్తున్నారు అదేవిధంగా ఈ శ్రీనివాస్ గారు కూడా మాకు చాలా సహకారం అందిస్తున్నారు ఈ శివభత్సలు ఏదైతే ఫ్యామిలీ ఉందో ఈ అందరూ ఆడబడుచులు వీళ్ళందరూ కూడా నన్ను ఒక ఫ్యామిలీ మెంబర్గా భావించి నన్ను పిలవడం జరిగింది ఆ శివుడు ఆజ్ఞ అనుకుని నేను ఇక్కడ రావడం జరిగింది అదేవిధంగా సంవత్సరం సంవత్సరం ఘనంగానే జరుపుకుంటూ వస్తున్నాం ఈ గుడి సుబ్రామరెడ్డి గారు నిర్మించడం జరిగింది ఈ సముద్రం తీరం ఉండడం వల్ల ఈ గుడి పాడైపోతున్న స్థితిలో వీళ్ళు పాపం సోమత లేకపోయినప్పటికీ వీళ్ళు ఏదో అక్కడ చూసుకుని ఏదో లాక్కు వస్తున్నారు వీళ్ళు కూడా అంత ఇదిగా సెటిల్ అయిన వాళ్ళు కాదు ఈ గుడిని నమ్ముకుని ఉండి ఈ వీళ్ళకి కూడా కలిసి వచ్చేది ఏమీ లేదు ప్రజలు బాగుండాలనే ఒక కోరిక తప్ప వీళ్ళకి హిందుత్వం మీద ఉండేటువంటి ప్రేమ తప్ప వేరే దీంట్లో ఆశించేది కూడా వీళ్ళకి ఏమీ లేదు అదేవిధంగా భక్తులు కూడా చాలామంది ఇక్కడ రావడం జరుగుతుంది ఇది యాభై కుంభాభిషేకానికి ఇతర కలుషులతో మనం నూట ఎనిమిది కన్యలకి అభిషేక ద్రవ్యాలతో సముద్రంలో కలపడం జరుగుతుంది ఈ ఈ కరిజలకి ఏ సంవత్సరం వచ్చిన వాళ్ళన్నా సరే ఈ అభిషేకర ద్రవ్యాలు కలిపిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం జరిగింది మనం ప్రతి సంవత్సరం చూస్తున్నాం అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళ వాళ్ళు ఇక్కడ వచ్చి దంపతులు పూజ చేసుకుంటే వాళ్ళకి అందరికీ కూడా పిల్లలు పుట్టడం జరిగింది రెండు వేల పదకొండులో నేను మొదలు పెట్టినప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి లేడు నేను మొదలుపెట్టిన తర్వాత అబ్బాయి పుట్టాడు నాకు నాకే నిదర్శనం రెండు వేల పన్నెండులో ఆడిచేతే నేను బాప్సార్ చేసి చేయించడం జరిగింది అదేవిధంగా అనేక దంపతులు ఎవరికైతే పిల్లల్లో లే లేట్ అయింది లేరు అనే తెలిసినటువంటి వాళ్ళకి నేను చెప్పడం జరిగింది వాళ్ళందరూ బెంగళూరు హైదరాబాదు అనే అనేక పట్టణాల నుంచి ఇక్కడికి వచ్చి ఫ్లైట్లలో వచ్చి కూడా అభిషేకం చేసిన తర్వాత వాళ్ళందరికీ కూడా పిల్లలు పుట్టడం జరిగింది ఈ సోమవారం అందకన్నా నిరసన అక్కర్లేదు ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపశమనం కలిగే విధంగా ఈ పూజా విధానం సంకల్పించారు శివపత్రిని వారు అదే విధంగా మన కాకినాడ పట్టణం ప్రజలందరూ కూడా అందరూ కూడా స్తోమత అయిన వాళ్ళే ఉన్నారు చాలా దైవభత్త గలవాళ్ళు కూడా ఉన్నారు మన కాకినాడ పట్టణంలో మన వేరే గ్రామాలు కూడా ఏం అక్కర్లేదు మన కాకినాడ పట్టణానికి ఈ సముద్రం నుంచి ఉపద్రవాలు రక్షించే కార్యక్రమం ఇది జరుగుతున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళ బాధ్యతగా ముందుండి ఈ ఈ కార్యక్రమానికి అందరూ కూడా పూనుకొని ఈ ఈ గుడిని అందరూ కూడా తలచేసి చేసి దీన్ని పాడవకుండా డెవలప్ వెళ్తుందగా విధానంగా అందరి బాధ్యతగా కూడా ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిజంగా కూడా నాకు నేను చేసుకోవడం అనేది మన సుకృతంగానే ఇప్పుడు భావిస్తున్నాను అందరికీ నమస్కారం ఈరోజు భారతదేశంలోనే రవణాసురుడు సిరసు వెలిచినటువంటి శివుడు అలాగా మనకి తొమ్మిది దేవాలయాలు ఉన్నాయి అందులో మహోన్నతమైన కాకినాడ జిల్లాకే మహోన్నతమైనటువంటి ఈ దేవాలయం ఒక విశిష్టమైనది పూజ్య గురుదేవులు శ్రీ నామాన్ రామచంద్రారు అలాగే రాజ్యసభ ఎంపీ మాజీ ఆయన సుబ్రహ్మరెడ్డి గారు పి సుబ్రహ్మరెడ్డి గారు డెవలప్ చేసినటువంటి ఈ మహాకుంభేశ్వర స్వామి ఆలయాన్ని శిథిలావస్థలో ఉన్నది కాబట్టి దీన్ని వెంటనే కొత్తగా నిర్మాణం చేయాలని అలాగే ముందర పూజించినటువంటి నా సోదరులు అన్నలు అయినటువంటి మా తోట బాబీ గారు ఇలాగ కొంతమంది ఎవరైతే చలమటి సునీల్ గారు అలా ఎవరైతే ముందర ఈ అభిషేకాలు చేశారో వారు అలాగే ధర్మకర్తలతో కలిసి ఈ గుడిని ఇంకా అంటే కాకినాడ వాతీయులు అందరూ కూడా నాయకులైనా ఎమ్మెల్యేలైనా ఎంపీ అయినా దయించి అందరూ కూడా ఈ గుడికి నిర్మాణం కొత్తగా ప్రారంభించాలని అలాగే ఈ సంవత్సరం నాకు ధర్మకర్తలైనటువంటి నామన్ గారు వారి కుటుంబం నాకు అవకాశం ఇచ్చారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ నేను ఈ గుడి నిర్మాణానికి పడతానని శత ఎందుకంటే ప్రకృతి వైపరీత్య ఎన్నో సునామీలు మనం చూసాం ఎన్నో లక్షల మంది చనిపోయారు కానీ కాకినాడలో అసలు జన నష్టం అనేది జరగలేదంటే కారణం ఈ మహాకుంభ స్వామి ఆలయం అని ఈ సభాముఖ్యంగా మీకు అందరికీ చెప్పుకుంటున్నాను నిజంగా మహనీయుడు మహా కుంభాభిషేకం చేసిన వ్యక్తి మహా శివభక్తుడైన నా కన్న తండ్రి ఆయన కడుపులు పుట్టినందుకు మేము ఆరుగురు అక్కా చెల్లెళ్ళం మేము ఎంతో గర్విస్తున్నామండి మా నాన్నగారికి మగపిల్లలు లేకపోయినా మాకు మాకు ఆరుగురు మా నాన్నగారికి ఆరుగురు ఆడపిల్లలైనా మా నాన్నగారు ఎప్పుడు కూడా మమ్మల్ని ఎంతో గౌరవంగా కూడా చూసేవారు ఆడపిల్లలని కూడా ఎంతో ఆనందించేవారు అలాగే మా మా పెద్దక్క గారు అబ్బాయిని మా నాన్నగారు దత్తత తీసుకున్నారు ఆ అబ్బాయి కూడా ఈ గుడికి ఎంతో సహకారం ఉంది అలాగే మా పెద్ద బావ గారు మా రెండో బావగారు అలాగే ఇలా మా నాన్నగారు ఆరుగురు అల్లుళ్ళు కూడా ఈ గుడికి ఎంతో కష్టపడ్డారు అలాగే మూడో ఆయన చిన్నసేవ భక్తుడు గారని ఆయన కాలం చేశారు ఆయన కూడా చాలా కష్టపడ్డారు అలాగే మా రెండో గారు ఆయన కూడా మొదటి నుంచి గుడికి కష్టపడి మా నాన్నగారు వెనకాల ఉండి ఈ రోజు వరకు కూడా చూశారు అలాగే ఇప్పుడు మహా మహాకుంభాభిషేకం జరుగుతుంది గురువారం కార్తీక మాసం అమావాస కోటి కోటి ఎనిమిది లక్షల అభిషేకం జరుగుతుంది మన భారతదేశంలో ఎక్కడా లేని మహాకుంభాభిషేకం మన తూర్పుగోదావరి జిల్లాలో మన కాకినాడలోని ఇలా జరగడం అనేది మన అందరి అదృష్టం నిజంగా మహానుభావుడు ఎక్కడున్నాడో కానీ ఆయన నిజంగా ఇలాంటి అవకాశం ప్రజలకు ఇచ్చారు మన స్వహస్తాలతో మనమే చేసుకునేలాగా ఈ గుడి ఏర్పాటు చేశారు అలాగే ఈ ఈ గుడి శిథిలానికి వచ్చింది మన ఎక్కడా లేరు జనం అందరూ అన్ని చోట్ల అక్కర్లేదు మన కాకినాడలో ప్రజలు చాలా మంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు లేని వాళ్ళు ఎవరు ఊరికి ఇంటికి ఒక రూపాయి ఇచ్చిన ఈ గుడి డెవలప్మెంట్ అవుతుంది అని నేను ఆశిస్తున్నాను మరోసారి రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపిన భారీ ఎన్కౌంటర్ అల్లూరు సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అటవీ ప్రాంతాల్లో భారీ ఆయుధాలు పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నామని వెల్లడించిన డీజీపీ మహేష్ చంద్ర లడ్డా కాకినాడ సాగర తీరాన లోక కళ్యాణార్థం శ్రీ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభైవ మహాకుంభాభిషేకం ఈ నెల ఇరవైవ తేదీ గురువారం నిర్వహించనున్న వల్ల భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులు తోట పొండరీకాక్షులు సలాది శ్రీనివాసరావు టిటిడి శ్రీనివాస్ గంగిరెడ్డి అరుణ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన మూడు లక్షల గృహ ప్రవేశాల మహోత్సవాల్లో భాగంగా కాకినాడ నలభై రెండవ డివిజన్ చిన్నస్వామి నగర్ లో పండుగ వాతావరణం ప్రధాని ఆవాస్ యోజన పథకం లబ్దిదారుల ఇళ్లకువేశం చేస్తున్న పద్మశ్రీ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే లో బుల్లి కలుద్దాం అంతవరకు నమస్కారం